Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. మనం ప్రస్తుతము వేములవాడ పోలీస్ స్టేషన్ ఆవరణలో మనం ఉన్నాము. గణపతి నవరాత్రుల కార్యక్రమాలు ఏడవ తారీఖు నుంచి ప్రారంభం కానున్నాయి. వాటికి సంబంధించి మరి నిర్వాహకులకు మరియు ప్రజలకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తారో మరి టౌన్ సిఐ గారు అయినటువంటి వీరప్రసాద్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్కారం. సార్ ఈ ఏడవ తారీఖు నుంచి దాదాపుగా నవరాత్రుల కార్యక్రమంలో ఏదైతే యువత కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, వీళ్ళంతా గణపతి నవరాత్రులలో నిర్వహించుకోవడానికి మీరు ఇచ్చే సూచనలు ఏంటియో ఒకసారి వివరించండి సార్.
నమస్కారం. గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మేము గత కొంత వారం ఒక వారం పది రోజుల నుంచి దీని మీద చాలా వర్కౌట్ చేయడం జరిగింది. అన్ని ట్యాంకులు ఎక్కడైతే ఇమ్మర్షన్ పాయింట్లు అన్న అన్ని ట్యాంకులు కూడా విజిట్ చేసి అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవడం జరిగింది. అందరు stake holder stake holders తోటి municipal, revenue, fire, R T C ఇట్లా అందరితోని కూడా సెస్ వాళ్ళతో అందరితో కూడా మీటింగ్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ పీస్ కమిటీ మీటింగ్లు, గణపతి మండప ఆర్గనైజర్స్ తో మీటింగ్లు ఇవి కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఉత్సవాలు ప్రశాంతంగా జరగడానికి కావాల్సినటువంటి అన్ని ముందస్తు చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. లాస్ట్ టైం మన దగ్గర మూడు వందల ఎనిమిది గణపతులు పెట్టినట్టు మన లాస్ట్ టైం డేటా ప్రకారం ఉంది. ఈసారి కూడా అంత అంతకన్నా ఎక్కువే ఆ గణపతులు పెడతారని చెప్పి మేము ఆలోచన చేసి వానికి వాటికి అనుకూలంగా మేము బందోబస్తు ఏర్పాట్లన్నీ చేసుకోవడం జరిగింది. ఇది మనకి హిందువులకు పవిత్రమైన పండుగ. చాలా పెద్ద సంఖ్యలో ప్రతి ఒక్క గల్లీలో వినాయకుడు ఉంటాడు. ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి అందరికీ వీటికి సంబంధించి తగు సూచనలు, సలహాలు మండప నిర్వాహకులకు ఇవ్వడం జరిగింది. మండప నిర్వాహకులు ఖచ్చితంగా ఆ, అక్కడ ఒక పాయింట్ బుక్ పెట్టుకోవాలని, రాత్రిపూట ఖచ్చితంగా పడుకోవాలని చెప్పి, ఎవరెవరు ఉంటారు, ఏ రూట్ లో పోతున్నారు, మేము ఐడియల్ హైట్ ఎంత ఉంటుంది, ఈ రూట్ మ్యాప్ కూడా ఒకటి ఇవ్వడం ఇవ్వమని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. ఇవన్నీ గణేష్ మన గణేష్ యొక్క నిమజ్జనం సంబంధించి అన్ని ముందస్తు చర్యల భాగంగా అన్ని తీసుకోవడం జరిగింది.
సార్, మీ అమూల్యమైన సమయాన్ని మా టుడే టీవీ ఛానల్కు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ టుడే టీవీ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. మీ ఈ టుడే టీవీ ద్వారా ఈ అందరూ కూడా గణేష్ పండుగ కానీ మంచి ఆనందంతో, ఉత్సాహంతో జరుపుకొని, ప్రశాంతమైన వాతావరణం జరుపుకొని వేములవాడకి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టుడే టీవీకి ధన్యవాదాలు.